హాయ్ అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి దశమి శుక్రవారము. నేనైతే <clears throat> గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళొచ్చేసిన తర్వాత ఫుడ్ అయిపోయింది. కూర్చుని ఆలోచించేసరికి నాకు కొంచెం ఉదయమే ఒత్తులు కొద్దిగా సరిపోక నేను అప్పటికప్పుడు చేసుకున్నాను. అందుకని చెప్పేసి పత్తి తీసుకుంటున్నాను అనమాట. ఇవి పువ్వొత్తులు చేసుకుంటాను నేను. అంటే ఒక పువ్వొత్తు ఒక మామూలు ఒత్తు కింద నేను వేసుకుంటాను. పువ్వొత్తు అనేసరికి మనకి కూర్చోబెట్టడం మీద పువ్వొత్తు చక్కగా మనం పూజ చేసేంత వరకు నిలిచే ఉంటుంది, అట్లా వెలుగుతుంది, బాగుంటుంది. ఒక పువ్వొత్తు ఒక ఆడొత్తు అట్లా వేసుకుంటాను. లేని పక్షంలో మూడు ఒత్తులు వేసుకుంటాను. అలా రెండు దీపాలు మూడు మూడు వేసుకుంటాను. ఈరోజు ఏంటంటే గుడికి కూడా తీసుకెళ్ళడం మీద అక్కడ మా వారు నేను కూడా దీపాలను పెట్టుకోవడం మీద ఒత్తులు కొంచెం నిండుకున్నాయి. అందుకని చెప్పేసి ఇంకెలాగ రేపు మనకు అవసరం కదా అని నేను పత్తి తీసుకుంటూ మాట్లాడుతున్నాను. అసలు విషయం ఏంటంటే ఈరోజు దశమి చాలా మంచి రోజు. కుదిరిన వాళ్ళు చాలా వరకు గుడికే వెళ్తారు. అమ్మవారికి దీపం పెట్టుకోవడం చాలా విశేషము. రేపు వచ్చి భీష్మ ఏకాదశి. ఏకాదశి అనేది మనం తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అట్లా చెప్పుకోవడం అన్నది తెలుసు, అందరికీ తెలుసున్న విషయము. ఇంకోటి ఏంటంటే ఒక పేరుతో ఏకాదశి రావడం అనేది ఒక మనిషి పేరే కాదు, ఒక దేవుడి పేరే కాదు, అలా ఒక ఒక పేరుతో ఏకాదశి రావడం అన్నది చాలా విశేషమే. ఎవరిని అట్లా పిలము, ఒక ఈశ్వరుణ్ణి ఈశ్వరుడు అంటాము, విష్ణుమూర్తి విష్ణుమూర్తి అంటాము, ఏ దేవుడినైనా ఒక పేరు రూపంలో పిలుస్తాం. కానీ ఇట్లా ఈతనికి భీష్ముల వారికి I mean Bhishma పితులు అని భీష్మ పితులు అని అంటారు. అంటే మనకి తాతలతో సమ తాతగారితో సమానం అని చెప్తూ ఉంటారు. ఆయన వచ్చేసి భీష్మ ఏకాదశి అని ఎందుకు పేరు వచ్చిందంటే, అంటే నాకు తెలియదు, నేను ఒకరిని అడిగి తెలుసుకున్న విషయమే. అంటే ఎవరో కాదు, మా నాన్నగారిని ప్రతిదీ ఆయన ఏంటి ఈయనేంటి ఆయన ఎందుకు అట్లా బాణాల పైన పడుకోబెట్టారు అట్లా అడుగుతూ ఉండేదాన్ని అనమాట. ఆ రకంగా మా నాన్నగారు అప్పుడప్పుడు చెప్తూ ఉండేవారు. రామాయణం భారతము అంతా కూడా నేను మా నాన్నగారిని అడిగేదాన్ని. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. రామాయణం ఏంటి, భారతం, భగవద్గీత, సాయి సాయిబాబా చరిత్ర ఇట్లాంటివన్నీ తెలుసుకోవడము చదవడం అంటే నాకు కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండేది. ఆ రకంగా చూస్తే భీష్ముడి గురించి ఒకసారి అడిగితే మా నాన్నగారు చెప్పారనమాట. ఆయన వచ్చేసి యాభై ఆరు రోజులు వచ్చి బీ బాణాలపైన పడుకున్నారు అని చెప్పేసి అన్నారు. అది ఏంటన్నది మళ్ళీ నేను ఒకసారి అడిగాను, ఎందుకు అట్లా ఆయన పడుకున్నారని అడిగితే, అదంట భారతంలో ఏంటంటే అండి, మన పాండవుల భార్య ద్రౌపది ఉంటు ఉంటారు కదా, ఆవిడని వచ్చేసి నిండు సభలో ఆవిడని అవమానించడం జరుగుతుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. జ ఆవిడ అవమానించేటప్పుడు అదే సభలో భీష్ముడి వారు కూడా ఉంటారంట. ఉన్నప్పుడు ఆయన కూడా ఆయన పరిస్థితి ఆయనకి పరిస్థితిని బట్టి ఆయన ఏంటంటే ఆ సభలో ఆవిడకి అలా జరుగుతున్నప్పుడు కూడా ఆయన ఏమీ మాట్లాడరు, ఏమి కల్పించుకోరు, ఏమి అనరు అని అన్నారు. అదేంటంటే దానికి ఒక కథ ఉంటుందంట. ఒకసారి ద్రౌపది వచ్చేసి భీష్మ నీ నీకు మాట్లాడే ధైర్యం ఉంది, మాట్లాడే అవకాశం ఉంది కదా, మరి నన్ను నిండు సభలో వచ్చి అవమానిస్తుంటే నువ్వెందుకు ఆపలేకపోయావు అని ద్రౌపది అడుగుతుందంట. అడిగితే అప్పుడు భీష్ముల వారు అంటారంట, అప్పటి పరిస్థితి నా పరిస్థితి అది, అందుకే నాకు నేనుగానే శిక్ష వేసుకున్నాను. యాభై ఆరు రోజులు నేను ఇట్లా నేను బాణాలపైనే నేను పడుకునే ఉంటాను, అది నేను నే నాకు నేనుగా నేను వేసుకున్న శిక్ష అని చెప్పేసి భీష్ముల వారు చెప్తారంటండి. అదేంటంటే భీష్ముడు వచ్చేసి ఆయన అంటే బ్రహ్మచారి అనే చెప్తారు. ఆయనకి పెళ్ళి అది ఏమీ లేదు, కానీ చాలా మంచి వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి అని అంటారు ఆయన వచ్చేసి. ఒకసారి అతను ఏంటంటే అసలు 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 విషయం ఏంటంటే ఆయన వచ్చేసి ఆయన ఎప్పుడు మరణిస్తాడన్నది ఆయన చేతుల్లోనే ఉంటుందన్నమాట. అంటే మంచి గడియలు చూసుకుని ఉత్తర ఉత్తర ఉత్తరాడ నక్షత్రము స్టార్ట్ అయినప్పుడు మంచి గడియల్లో ఆయన ప్రాణాలు విడిచి విడుస్తారు అని చెప్తారు. అసలు విషయం ఏంటంటే రేపు వచ్చేసి భీష్మ ఏకాదశి రోజే ఆయన ప్రాణాలు విడుస్తారని చెప్తుంటారు. కానీ కొంతమంది ఏమంటారంటే రథసప్తమి వెళ్ళిన మరుసటి రోజు వచ్చేసి ఆయన అష్టమి రోజే ప్రాణాలు విడుస్తారు. అది కూడా విష్ణుమూర్తికి, అదే శ్రీకృష్ణుడు ప్లస్ విష్ణుమూర్తిని ఎదురుగా ఆయన చూస్తూ విష్ణునామాలు ఉంటాయి కదండి, వెయ్యి నామాలు మనం చదువుకుంటాం కదా, ఆ నామాలు భీష్ముడి నుంచే వ్యాపించాయి, భీష్ముడి ద్వారానే మనకు కలిగాయి అని ఒక గొప్పగా చెప్పుకుంటారు. మరి ఈ రోజు మనము విష్ణునామాలు విష్ణు అష్టోత్తరాలు చదువుకుంటున్నామంటే అది భీష్ముడి వల్లనే, మనందరికీ తెలుసున్న విషయమే అది. అట్లా ఆయన ఆ వెయ్యి నామాలు చదువుతూ ప్రాణాలు వదిలారని మనకి భారతంలోనూ ప్లస్ బుక్కుల్లో ఉంటుంది. నేను ఆ రకంగా తెలుసుకున్నాను. అసలు విషయం ఏంటంటే రేపు వచ్చేసి మనం తెల్లవారుజామునే మనకి ఉదయం సూర్యుడు ఉదయం ముందే ముందే ఆరు ముందే మనం యథావిధిగా దీపం పెట్టుకుని మనకి విష్ణు వెయ్యి నామాలు ఉంటాయి కదా, కనీసం అవి చదివే వాళ్ళు చదవండి. నేనైతే వెయ్యి నామాలు చదువుకుంటాను. నేను కార్తీక మాసంలో చదువుతాను, ఇట్లా ఇలాంటి ఏకాదశుల్లో చదువుకుంటాను. అయిపోతుంది, ఒక ఒక గంట కూర్చుంటే వెయ్యి నామాలు చక్కగా అయిపోతుంది. తెల్లవారేసరికల్లా మనం వెయ్యి నామాలు విష్ణు వెయ్యి నామాలు చదివేసుకుంటే అవి కూడా రేపేంటంటే మనము రావి చెట్టు దగ్గర కానీ లే లేని పక్షంలో మనకి తులసమ్మ ఉంటుంది కదా, తులసమ్మకి దీపం పెట్టుకుని ఆ తులసమ్మ దగ్గర వెయ్యి నామాలు చదువుకోవడం అనేది చాలా విశేషమని చెప్తున్నారు.
ఇంకొక విషయం ఏంటంటే వెయ్యి నామాలు చదవలేని వాళ్ళు విష్ణు అష్టోత్తరాలు ఉంటాయి కదా, నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి కదా, అట్లీస్ట్ అవన్నా చదువుకోండి. రేపు కన్ఫామ్గా దీపం పెట్టుకోవడం అనేది చాలా మంచిదండి. మనం కనీసం ఏముందండి, ఒక్క గంట కూర్చుంటే మనకి విష్ణు అష్టోత్తరాలు అయిపోతాయి. చక్కగా దీపం పెట్టుకుని ఇంకా శివుడికి శివయ్యకి కూడా మనకి అష్టోత్తరాలు ఉంటాయి, అవి కూడా చదువుకోండి. చాలా మంచి రోజు రేపు వచ్చేసి. మనకి ఇంకో ఇంకొక విషయం ఏంటంటే మనకి రేపు వచ్చేసి మనం దానంగా చాలామంది ఏంటంటే అంటే బాక్సులని ఇవి ఇవని ఇస్తూ ఉంటారు. అంటే పెద్దవాళ్ళు పోతే కనుక అవి ఇస్తుంటారు. కానీ మనకు వచ్చేసి రేపు భీష్మ భీష్ముల వారు మరణించిన రోజని అని పితృలు పితృలకి మనం ఎట్లా మనం తర్పణాలు వదులుకుంటామో అట్లా రేపు ఏం చేస్తారంటే ఏకాదశి రోజు తర్పణాలు భీష్మ తర్పణం అని ఈ వదలడం అన్నది చాలా విశేషం అని చెప్తారు. అంటే అది ఏంటంటే భీష్ముడికి వచ్చి తర్పణాలు వదలడం అన్నది చాలా విశేషమని అంటారు. అంటే భీష్ముడు మనందరికీ తాత తాతగారి టైప్ అనమాట. మనం మనమే కాదు గురువులు కూడా రేపు పంతులు గారు కూడా ప్రతి ఒక్కరు దేవుడి రూపంలో కూడా అందరూ రేపు తర్పణాలు వదలడం అన్నది చాలా మంచి జరుగుతుంది అంటారు. మనం ఈ ఇంక విశేషం ఏంటంటే రేపు వచ్చేసి పంతులు పంతులు వాళ్ళు ఉంటారు కదా, పంతులు గారికి వచ్చేసి మనము దానంగా గొడుగు కానీ చెప్పులు కానీ ఇచ్చుకోవడం అనేది చాలా మంచిది. అంతేకాకుండా రేపేంటంటే విష్ణు అష్టోత్తర అష్టోత్తర బుక్ ఉంటుంది కదా, విష్ణు వెయ్యి నామాల బుక్కులు అవి పంచిపెట్టుకోవడం అన్నది చాలా మంచిదండి. కనీసం ఒక ఒక పాతిక బుక్కులన్నా పంచిపెట్టుకుంటే కనీసం అట్లీస్ట్ ఒక ముగ్గురు ఒక ఐదుగురో చదువుతారు కదా, ఆ పుణ్యం మనకు కలుగుతుంది. అందుచేత ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు అష్టో విష్ణు అష్టోత్తర నామ బుక్కులు ఉంటాయి కదా, అవి పంచిపెట్టుకోండి. రేపు అట్లా ముగిస్తే రేపు మళ్ళీ రేపు సాయంత్రం వచ్చేసి శివకేశవులు ఉన్నారు కదా మనకి విష్ణుమూర్తి శివయ్య వాళ్ళ గుడికి వెళ్ళి.